మా పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ మధ్య శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు, బొత్స సత్యనారాయణ గారి పిలుపు మేరకు రాజాం మరియు చీపురుపల్లి నియోజకవర్గాలకు సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు, రైతులు అందరూ కూడాను ఈరోజు ఇక్కడికి వచ్చేసి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎవరినైనా నిద్రపోతున్న వ్యక్తిని లేపడం చాలా సులువు, కానీ నిద్ర నటిస్తూ ముద్దు నిద్ర పోతున్న వారిని లేపడం చాలా కష్టమైన పని. అదే పని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. రైతులు ఎన్ని కష్టాలు పడుతున్నా సరే ప్రభుత్వం అందరూ కూడాను ముద్దు నిద్రలో ఉన్నారు. వారెవరూ కూడాను రైతుల యొక్క ఆకలి కేకల్ని వినే పరిస్థితి ఈరోజు లేదు. దానికి మేము ప్రజల పక్షాన నిలబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం మొత్తం కూడాను ఈరోజు
పిలుపు మేరకు
ప్రభాత లోగోలు కొద్ది దింపు.
ఈరోజు చీపురుపల్లి ఆర్డీఓ కార్యాలయం నందు చీపురుపల్లి రాజాం నియోజకవర్గాలకు సంబంధించిన రైతులు, ప్రజాప్రతినిధులు అందరం కలిపి ఈరోజు ఒక ఈ ప్రభుత్వానికి ఏదైతే వ్యవసాయం వరి పంట ఖరీఫ్ సీజన్లో రైతులకి అవసరమైన ఎరువులు ఉన్నాయో అందులో ప్రధానమైన యూరియా కానీ, డిఏపి కానీ ఇతర ఎరువులు సప్లై చేయవలసిన ప్రభుత్వం చేయలేక చేతులు ఎత్తేసి ఒక పక్క రైతాంగం ఆగ్రహ జ్వాలలు, ఒక పక్క రైతులు యూరియా బస్తా దొరకపడుతున్న అవస్థలు చూసి ఈరోజు ఈ ప్రభుత్వానికి ఒకసారి నివేదించాలి, ప్రభుత్వానికి తెలియజేయాలి రైతుల తాలూకా ఇబ్బందులు అని చెప్పి ఇవాళ కార్యక్రమాన్ని మేము ప్రజాస్వామ్యబద్ధంగా చేస్తే నిన్నటి రాత్రి నుంచి అనేక ఆంక్షలు, పోలీసులు ఒక పక్క నుంచి మా ప్రజాప్రతినిధుల పక్కన ఆంక్షలు, ఒక పక్క రైతులను భయభ్రాంతులు చేయడం, ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ కూడా ఇవాళ పెద్ద ఎత్తున రైతులు పాల్గొని పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వానికి మీరు చెప్తున్న కళ్ళబొల్లి మాటలు క్షేత్రస్థాయిలో లేవు, మీరు చెప్తున్నవన్నీ కూడా అబద్ధాలు, అవాస్తవాలు అని తెలియజేయడానికి ఇవాళ పెద్ద ఎత్తున రైతులందరూ కూడా ఇవాళ ఒక ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వానికి జరుగుతున్న ఇబ్బందుల్ని తెలియజేయడం అనేది ఒక ప్రతిపక్ష పార్టీగా బాధ్యత. ఆ బాధ్యతను మేము ముందుకు తీసుకెళ్తామంటే మీరు ఇన్ని ఆంక్షలు ఎందుకు పెట్టాల్సిన అవసరం వచ్చింది? మీరు ఒక పక్క పత్రికల్లో, ఛానల్లో, మీకున్న టీవీల్లో ఏం చెప్తారు? సరిపడా నిల్వలు ఉన్నాయి, కావాల్సిన యూరియా ఉంది, ఎక్కడా కూడా ఇబ్బంది లేదని ఓ పక్క చెప్తా ఉంటారు. ఓ పక్క మేము ప్రజాస్వామ్యబద్ధంగా మేము వచ్చి రైతాంగం అంతా వచ్చి రోడ్ల మీదకి వచ్చి మేము మీ ప్రభుత్వాన్ని తెలియజేయాలంటే ఓ పక్క ఆంక్షలు విధిస్తూ ఉంటారు.
ఇది ప్రజా పరిపాలన అంటారా? ఇది మంచి ప్రభుత్వం అని చెప్తారా? ఓ పక్క రైతులు అనేక అవస్థలు పడతా ఉంటే గత 20 రోజుల నుంచి, నెల రోజుల నుంచి తనకు యూరియా బస్తా ఇవ్వండి అని చెప్తూ ఉంటే ఒక పక్క ఇవ్వలేక ప్రజాప్రతినిధులు ఎక్కడా కూడా అందుబాటులో రాక ఏ ఒక్క ప్రజాప్రతినిధి vijiyanagaram జిల్లాలో, ఉమ్మడి vijiyanagaram జిల్లాలో ఒక్క స్టేట్మెంట్ కానీ లేదు, ఒక గ్రామానికి వెళ్ళి ఇగో నీకు కావాల్సినంత యూరియా ఉంది మీకు అందిందా అని అడిగే పరిస్థితులు లేవు. దానికి కారణం మీ అందరికీ కూడా తెలుసు. కేవలం మీడియాతోనో మేనేజ్మెంట్ చేస్తూ కేవలం మీకు ఉన్నాయని చెప్తారు. ఇవాళ vijiyanagaram జిల్లాలో మీకు చెప్తా ఉన్నాను, ఇవాళ సాక్షాత్ vijiyanagaram జిల్లాలో నేను తెప్పించుకున్న రిపోర్ట్స్ అన్నీ కూడా ఇవన్నీ అధికారికమైన రిపోర్ట్స్. ఇవాళ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయంటే ఈ జిల్లాలో సుమారు గత సంవత్సరం ఈ రోజుకి 7వ తారీఖు, 9వ నెల 7వ తారీఖుకి తీసుకుంటే సుమారు 27,000 టన్నులు తీసుకొచ్చాం. ఆనాడు ప్రభుత్వాలు సప్లై చేశాయి, ప్రభుత్వం ఇచ్చిన ఇండెంట్ ప్రకారం. ఇవాళ అంత ఇచ్చారు, మీరు సుమారు 15,000 ఇచ్చారు. మీరేం చెప్తారు? లేదు బఫర్ స్టాక్ ఉంది, ఓల్డ్ బ్యాలెన్స్ ఉంది, అవన్నీ కలిసి బోల్డ్ ఉంది. ఎక్కడ ఉంటే రైతులకి ఏమైనా సరదానా? తెల్లవారు 4 గంటలకు వెళ్ళి క్యూలో నిలబడి, లేదు రాధా లాంటి ప్రాంతాల్లోకి వెళ్ళి కొట్లాడుకుని ఆ యూరియా బస్తా దొరకకపోతే నా పంట ఏమైపోద్దో, ఈ సంవత్సరం నేను బతకడం ఎలాగో అనే ఆ రైతు కడుపు మంటను చూసి అవహేళన చేసే మాటలు. ఓ మంత్రి గారు అంటారు బఫే భోజనాలతో పోలుస్తారు, మీరు బఫే భోజనాలకు వెళ్తే ప్లేట్లు పట్టుకొని నిలబడరా, యూరియా బస్తా కోసం నిలబడరా అని. సాక్షాత్ ముఖ్యమంత్రి గారు చెప్తారు యూరియా ఎక్కువ వాడకండి, వాడితే క్యాన్సర్లు వస్తాయని చెప్తారు. మీరేమి ఇవాళ ముఖ్యమంత్రి కాదే, మీరు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆనాడు ఎందుకు ఈ మాటలు రాలేదు మీకు? ఆనాడు ఎందుకు మీరు చెప్పలేదు? లేదు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎందుకు చెప్పలేదు మీరు అధికంగా యూరియా వాడకండి అని చెప్పి రైతులకు ఎందుకు చెప్పలేదు? ఆనాడు మీ బాధ్యత కాదా? ఈనాడు మీరు సరిపడా ఇవ్వలేక రైతులకి మీరు ఇలాంటి కొండి సాకు మాటలు చెప్తారా? ఇంకా రైతాంగాన్ని భయపెట్టే మాటలా? అంటే ఇవాళ రైతులకి మీరు ఇచ్చే సలహా ఓ పక్క వరి పండించకండి అని చెప్తారు. వరి పండించుకుంటే ఏం పండించుకొని తినాలి? ఏం ప్రభుత్వం మీరు ఆదుకుంటుంది? ఏమైనా మీరు చెప్పిన 20,000 రూపాయలు చెప్పిన మీరు రైతు మీ అన్నదాత సుఖీభవ ఇచ్చారా మొదటి సంవత్సరం? రెండో సంవత్సరం ఇస్తే 5,000 రూపాయలతో ఊరుకున్నారు. లేదు రైతులకు ఏమైనా ఇన్సూరెన్స్ గతంలో ప్రభుత్వం రాజశేఖర జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఏదైతే ఇచ్చేవారో ఏ పంటకైనా సరే ఇన్సూరెన్స్ ఇచ్చేవారు, ఆ ఇన్సూరెన్స్ని ఇచ్చేశారు. ఏదైనా పంటలకు ఇబ్బంది వస్తే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేవారు, అలాంటిది ఏమైనా ఉందా? మీరు రైతులు చేసే మంచి కార్యక్రమం ఒక్కటి చెప్పండి మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత.
ప్రతి గ్రామ సచివాలయ పరిధిలో 40 లక్షల రూపాయలతో రైతు భరోసా కేంద్రాలు కడితే ఇవాళ రైతు భరోసా కేంద్రాలు నిర్వీర్యం చేసే పరిస్థితి. ఏ రైతు కూడా ఎవరు కూడా మార్కెట్కి వెళ్లకుండా తనకు కావాల్సిన విత్తనం దగ్గర నుంచి తన పంట కొనుగోలు వరకు కూడా ఆ రైతు భరోసా కేంద్రం ద్వారా జరిగేది గతంలో. ఇవాళ కార్యక్రమాలు ఎక్కడున్నాయి? ఇవాళ మీరు ఎక్కడికి వెళ్ళమని చెప్తున్నారు? రైతులు పబ్లిక్ మార్కెట్లకు వెళ్ళి ఓపెన్ మార్కెట్లో కొనుక్కోండి అని చెప్తున్నారు. రైతు శాఖ కేంద్రాలు, సైతరావ కేంద్రాల్లో మీరు ఏమైనా సప్లై చేస్తారా? లేదే. తిరిగి ఇవాళ పబ్లిక్లో రేట్లు ఎంత ఉన్నాయి మార్కెట్లో? 270 రూపాయలు యూరియా బస్తా, 700 800 రూపాయలు. ఓ పక్క వ్యవసాయ రుణాలు లేవు. ఏ బ్యాంకులు కూడా మీటింగ్ పెట్టి తగినంతగా రైతులకు రుణాలు ఇస్తున్నామని చెప్పే పరిస్థితి లేదు. ఇవాళ రైతులు అన్ని రకాల కష్టాలను నెట్టి ఇవాళ రైతులు పడుతున్న ఇబ్బందుల్ని ఒక ప్రతిపక్ష పార్టీ బాధ్యతగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే పెద్ద సత్యబాబు గారి నాయకత్వంలో మేమందరం కూడా ఈరోజు రైతాంగం అంతా వస్తే ఓ పక్క పోలీసులతో భయపెట్టే కార్యక్రమం. ఏది ఏమైనప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో ఇది మంచి విధానం కాదు. ప్రభుత్వాలు మీరు పరిపాలిస్తున్నవి ప్రతిపక్ష పార్టీ బాధ్యతగా మేము చెప్పాల్సిన బాధ్యతగా మేము చెప్తా ఉంటాం. ఏది ఏమైనప్పుడు కూడా రైతులకు అండగా ఉంటాం. రైతుల పక్షాన ఉంటుంది ప్రభుత్వం. ఈ వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా రైతులకి అండగా ఉంటూ రైతులకు సంబంధించిన ప్రతి అంశం మీద ఈ ప్రభుత్వంతో మా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నా, లేదు రైతుల గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నా, వారి గొంతును మా గొంతుగా తీసుకొని తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని నివేదిస్తాం. మీరు ఎన్ని ఆంక్షలు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పాలు చేసినా, మా మీద ఎన్ని భయపెట్టినా ఆ కార్యక్రమాలు లొంగేది కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య పరిపాలన చేయండి, ఇది మంచి విధానం. గతంలో ఏ కార్యక్రమాలను చేస్తే ఒక ప్రణాళికాబద్ధంగా చేసేవాళ్ళమే. ఇవాళ అలాంటి కార్యక్రమాలు లేవు. ముఖ్యంగా vijiyanagaram జిల్లాలో చూస్తే ప్రజాప్రతినిధులకు అధికారులకు సమన్వయ లోపంలో ఎక్కడా కూడా ఎవరికి సంబంధాలు లేవు. ఏ ఒక్క ప్రజాప్రతినిధి కనీసం వచ్చి ఇవాళ నా నియోజకవర్గంలో యూరియా తగినంతగా ఉందని కానీ, లేదు మీ గ్రామంలో తగినంతగా ఉందని కానీ ఎక్కడ చెప్పే పరిస్థితులు లేవని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ఇవాళ ఇప్పటికైనా ప్రభుత్వాన్ని మీరు చెప్పిన అదనంగా వచ్చిన నిల్వలు, మీరు ఇస్తున్న వస్తున్నాయని చెప్తున్న మాటలు అవన్నీ వాస్తవ రూపంలో దాల్చి మీరు ఆ కార్యక్రమాలు చేయాలని చెప్పి మీకు మీ ఆర్డీఓ గారికి మెమరాండం ఇవ్వడం జరిగిందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, ఇవాళ ఈ చీపురుపల్లి రాజాం నియోజకవర్గానికి సంబంధించి లేదు vijiyanagaram జిల్లాలో జరిగిన అటు vijiyanagaram రెవెన్యూ డివిజన్లో కానీ, బొబ్బిలి రెవెన్యూ డివిజన్లో కానీ ఎన్ని ఆంక్షలు పెట్టినప్పటికి కూడా, అటు పార్వతీపురం జిల్లాలో కానీ, మన్యం జిల్లాలో కానీ, పార్వతీపురంలో కానీ, పాలకొండలో కానీ ఎన్ని ఆంక్షలు పెట్టినా రైతాంగం, ప్రజాప్రతినిధులు అందరూ కూడా నిర్భయంగా ఎక్కడా కూడా భయపడకుండా ప్రజాస్వామ్యవాదులుగా వచ్చి ఈ ప్రభుత్వానికి తెలియజేయడం చాలా సంతోషిస్తా ఉన్నాను. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ ప్రజాప్రతినిధులు అందరికీ కూడా ఎలాంటి భయాలకి కూడా లొంగకుండా ఉన్నందుకు ప్రత్యేకించి మీ తరపున మీరందరూ కూడా మీ మీ గ్రామాల్లో, మీ మీ ప్రాంతాల్లో రైతులకు అండగా నిలబడినందుకు వైఎస్ఆర్ పార్టీ తరపున నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.